నేను డాక్టర్ ఇక్కడ.
అయితే ఏంటి?
నేను డాక్టరే. నేను మీతో ఎట్లా మాట్లాడుతున్నా?
రెస్పెక్ట్ మాట్లాడుతున్నాం, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం.
అవును, వస్తారు వస్తారు, మాట్లాడతారు లేండి, వస్తారు వస్తారు.
డాక్టర్ ముందరికి రావాలి. ఎప్పుడు వస్తారు ఇంకా? ఆయన ఎవరు మాట్లాడింది మధ్యలో?
నేను డాక్టరే అండి, డాక్టరే నేను.
నువ్వు డాక్టర్ అయితే నువ్వు డాక్టర్ తీసుకున్నావా?
ఒక్కరు కూడా డాక్టర్ లాగా మాట్లాడడం లేదు. యాంగర్ మేనేజ్మెంట్ అందరికీ ప్రాబ్లం ఉంది. ఇంకా వీళ్ళు డాక్టర్ అయితే మేము యాంగర్లో ఉన్నామంటే మాకు ఒక రీజన్ ఉంది.
పేషెంట్ వచ్చిండే వాళ్ళు కూడా మంచిగా
హార్ట్ అటాక్ సంబంధించి అంటే గుండెకి సంబంధించి తెచ్చిన రిపోర్ట్ తెచ్చి ఇచ్చిండ్రు నాకు, అంతే తప్ప ఇక్కడ ఉన్న ట్రీట్మెంట్ తీయలేరు, తీయలేరు.
ట్రీట్మెంట్ ఎంత
ఏడు సార్ దాన్ని తీసి పాడేసిన మీ పేరు మీ అటెండర్ ఉందండి. ఒట్టి ఇచ్చిన వాడు ఎందుకు చెప్తారు సార్? ఇంత అబద్ధమైంది సార్. సీసీ కెమెరా ఉందా భయం కూడా అక్కడ ఉంది కదా.
అసలు హార్ట్ అటాకా లేకపోతే ఏది పరిస్థితి?
హార్ట్ అటాక్ సరే, ఇంజెక్షన్ నిన్న మొన్న కూడా అవే ఇంజెక్షన్
ఆ ఇంజక్షన్ ఏం ఇంజక్షన్ ఇచ్చిండు?
అవే ఇంజక్షన్ రిపీట్ అయితే
ఇచ్చిండ్రు. మరి ఇంజెక్షన్ తోటే చనిపోతే
ఏ ఒకసారి డాక్టర్ మీరేనా doctor?
ఇన్ఫెక్షన్ కాకుండా ఈయన కూడా
నేను కూడా డాక్టరే కానీ.
Shut your mouth.
Parigi mandal. మాకు వాస్తవానికి మా మామకు చిన్నగా మూత్రం కొద్దిగా లైట్గా వస్తుందంటే అక్కడ పరిగిలో హాస్పిటల్లో చూయించుకున్నాము. చూయించుకుంటే ఏం చెప్పిండంటే ఇక్కడ కొవ్వులాగా అక్కడ కూడా స్కానింగ్ చేసిండు, కొవ్వులాగా వచ్చినట్లున్నది, ఏమన్నా ఆపరేషన్ చేసుకుంటే తగ్గు తీసేస్తారు అయిపోతుంది అని చెప్పిండు. సరే అంటానని ఇక్కడ మా అన్న ఉంటాడు ఇక్కడ, మా అంటే నా విధంగా నాకు ఎట్లా బిడ్డని ఇచ్చిండో ఇంకో ఆమె కూడా ఇక్కడనే ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఆమె ఏం చేసి సరే ఇటు ఉన్నది కదా హాస్పిటల్ చూయిందాం అంటానంటే కిడ్నీ స్పెషలిస్ట్ సత్యనారాయణ రెడ్డి దగ్గర తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఆయన ఫస్ట్ చూసిండు. చూసినాక ఆయన ఏం చెప్పిండంటే సరే ఇక్కడ ఎక్స్రేలు అవన్నీ తీసిండు. తీసినాక స్కానింగ్లు అన్నీ తీసినాక ఈయనకు కొవ్వు పెరిగింది, చిన్న ఆపరేషన్ చేస్తే అయిపోతుంది, ఒక 60-70 వేల వరకు అవుతుండొచ్చు అన్నాడు. సరే చిన్నది 60-70 వేలు అయితే ఏముంది చేపిద్దాం పట్టంట అని చెప్పినాం. ఎప్పుడు రావాలి సార్ అంటే మండే రాండి అని చెప్పిండు. మండే తీసుకొని వచ్చినాం. మండే తీసుకొని వచ్చినాక ఆయన ఏం చెప్పిండు, ఇక్కడ ఆపరేషన్ చేయాలంటే ఫస్ట్ ఆటోకి ఏమైనా సంబంధించిన ప్రాబ్లం ఉంటే ఇదవుతుందేమో, ఆటోకి సంబంధించిన చెక్ చేసుకురండి అన్నాడు. ఆటోకి సంబంధించిన అని ఇక్కడ హాస్పిటల్ ఏంది అభయప్రదన ఏదో ఉంది, ఆ హాస్పిటల్కి పోయినాం. వాళ్ళు చెక్ చేసారు. అక్కడ ఉన్న డాక్టర్ చెప్పిండు, ఇక్కడ సత్యనారాయణ రెడ్డి కూడా చెప్పిండు, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓకే ఈయనకు ఆపరేషన్ చేయొచ్చు, మీరు 6:30కి 5:30 కల్లా, అది 5:30 4:30 కల్లా ఇక్కడ ఈ హాస్పిటల్కి రండి అని చెప్పిండు. సరే ఇక్కడ ఈ సుచిత్ర హాస్పిటల్కి ఇక్కడ వచ్చినాం. వచ్చినాక ఏమైంది, 4:30కి ఇక్కడ అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయినాక 5:30 6 o'clock operation start చేసారు. ఆపరేషన్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఆపరేషన్ అయినాక బయటకు వచ్చింది, బాగానే ఉండు, అంత బాగుంది. నిన్న కూడా చూపించు, నిన్న డాక్టర్ 5:30కి వచ్చినట్టు. అప్పటి వరకు డాక్టర్లు ఎవరు రాలంటే చేసిన డాక్టర్ కానీ మామూలు డాక్టర్ కూడా ఎవరు రాలే. 5:30కి డాక్టర్ పోయి అడిగితే నేను అప్పటికి చెప్పిన, ఈడ ఒకవేళ చెప్పకుంటే ఆయన సత్యనారాయణ రెడ్డి హాస్పిటల్ ఉంది కదా, మా మిస్సెస్ ఉండే దగ్గర, ఆయన పోయి అక్కడ పోయి చెప్పండి అన్న, పోయి చెప్పిండు. చెప్తే 5:30కి వచ్చేయమని అంటే రేపు 11 o'clock discharge చేస్తా వెళ్ళండి అని చెప్పినాడు. సరే మంచి సార్ అని చెప్పినాం.
ఈ ఉదయం ఏం చేసిండు, ఉదయం 5, 5:30కి అట్లా ఆయన మామూలుగా అక్కడున్న నర్సులా ఎవరుంటారో తెలియదు, వాళ్ళు ఏం చేసారు, ఇంజక్షన్ చేసిరంట. మా అత్తమ్మని కూడా లోనికి రానియలేరంట ఆ టైంలో. ఆమె లోపలికి వచ్చి ఏమైందంటానంటే నాకు డొక్కలు వస్తున్నాయి అని చెప్పినాడు. డొక్కలు వచ్చిన 5-10 నిమిషాలకే డెత్ అయిందని చెప్పేసిరంట. మళ్ళీ
ఇంజక్షన్ ఇచ్చిన 5-10 నిమిషాలకే డొక్కలు వచ్చినాయి.
డొక్కలు వచ్చినాయని చెప్పినంట, డెత్ అయిందని చెప్పినంట. వాళ్ళు ఎంబడే వాళ్ళకి అర్థం కాక నాకు ఫోన్ చేసారు. మేము 6:30కి అట్లా బయలుదేరి ఇక్కడ వచ్చే లోపల హైదరాబాద్ మాకు 80 కిలోమీటర్ల దూరం అవుతుంది ఇది హాస్పిటల్. అక్కడ నుంచి ఇక్కడ వచ్చే లోపలనే నేను మహమ్మదాబాద్ దగ్గర వస్తున్నా, అప్పటికే పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ పెట్టుకున్నారంట వీళ్ళు. అసలు ఒక పేషెంట్ చనిపోతే మేము ఎలాంటి న్యూసెన్స్ చేయలేము, ఏం చేయలేము. ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు ఉండి ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఉంటే 10-15 మంది పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ ఏం అవసరం వచ్చింది వీళ్ళకు అంటే వీళ్ళు ఎక్కడో తప్పు చేసారు. అప్పుడే డౌట్ వచ్చింది మాకు, వీళ్ళు ఏదో తప్పు చేసారు కాబట్టి ప్రొటెక్షన్ పెట్టుకురని. ఇక్కడ వచ్చినాం, వచ్చేటాళ్ళు అప్పటికి ఇక్కడ పోలీసు వాళ్ళు అందరూ ఉండు. ఒక సార్ వచ్చిండు, సార్ వచ్చి ఏం భయ్ ఏం నేను అన్ని రిపోర్ట్ ఇవ్వండి అన్న. అసలు ఎట్లా చనిపోయింది ఏం సంగతి, ఉన్న కేసు షీట్ ఏంది అంటారంటే కేసు షీట్ మేము ఇయ్యము, రిపోర్ట్ ఇయ్యమా అని. ఎందుకు ఇయ్యరు సార్ అన్న, మేము ఫోటో పంపిస్తాం నీకు అన్న. ఫోటో ఏందో పంపింది సార్ అన్న. 2 గంటలు అయింది. అప్పటికే ఎస్ఐ వచ్చింది పైకి. ఎస్ఐ వచ్చి ఏమంటున్నాడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నడవాయి కింద పోయి మాట్లాడుతుందా, ఏం చెప్పండి సార్, మా బాధ మాకుంటే మీది ఏంది అంటారంటే మీరు ఎక్కువ మాట్లాడితే రిటర్న్ కేసులు పెడతామని. సరే పెడితే పెట్టండి సార్, రిటర్న్ కేసులు పెడితే ఏమవుతున్నది, దేనికైనా తయారున్నాం మేము, ఏ దానికైనా తయారున్నాం సార్. చచ్చిపోయింది వ్యక్తి, ఆయనకి ఎవరు లేరు, చిన్న చిన్న పిల్లలు సార్, వాళ్ళ కొడుకు చనిపోయింది 8 నెలల క్రితము, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మా బాధ అర్థం చేసుకోండి సార్ అంటే వాళ్ళ కాళ్ళ మీద పడితే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, రిటర్న్ కేసులు పెడతామని భయపెట్టించినాక సరే మంచిదని మా వాళ్ళు వస్తారు, మా చుట్టాలు వస్తారు, మాట్లాడదాం అంత అంటానని మాట్లాడే లోపల వచ్చినాక ఇక్కడ ఉన్న డాక్టర్ ఏమంటుండు, ఫస్ట్ ఏమన్నాడు, సిటీ అది ఒకవేళ ఏ ప్రాబ్లం లేదు మాదని చెప్తున్నాడు డాక్టర్. సరే ప్రాబ్లం లేకపోతే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటుంది కదా, ఏమేమి జరిగిందో అది ఇవ్వండి అన్నాం. సీసీ కెమెరా ఫుటేజ్ అన్న ఎస్ఐ సార్తో ముందర అన్న, ఎస్ఐ సార్ ఉండు, భాస్కర్ సార్ అని ఎస్ఐ సార్ ఉండు, ఆయన ముందర చెప్పి ఇస్తాం ఫుటేజ్ అంటాను. ఇస్తామని చెప్పి గంట సేపు పోయినారు. గంట సేపు పోయినాక ఏమన్నారు, మళ్ళీ వచ్చి సీసీ కెమెరాలో పనిచే నన్ను తోలుకపోతారు లోపలికి, దా సీసీ కెమెరా చూస్తుందా అని లోపల తోలుకపోయారు. అక్కడ పోయి చూస్తే ఏమంటారు, అక్కడ తోలుకపోయి సీసీ కెమెరాలు పనిచేస్తలేవు. 1 మంత్ నుంచి సీసీ కెమెరాలు పనిచేయకుంటే ఏ విధంగా ఉంటుంది వ్యవస్థ అంటే వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏదో వ్యవస్థను నడిపిస్తారు వీళ్ళు. కిడ్నీలో ఇంకా మూత్రపిండాలు ఇంకేవేవో ఊపిరితిత్తులు తీసా ఏమేమి తీసి అమ్ముతున్నారు. ఈ విధంగా కిడ్నీలు అసలు మామూలుగా డౌట్ వస్తలేదు. ఒక మన మామూలుగా చిన్న మన ఇంటి దగ్గరనే సీసీ కెమెరా పెట్టుకుంటే కనీసం 2 నిమిషాలు 5 నిమిషాలు మనం పిలిచి చక్కగా చేపిస్తుంటాం. మరి 1 మంత్ అవుతున్నది, ఇంత పెద్ద హాస్పిటల్లో సీసీ కెమెరా పనిచేయకుండా ఏ విధంగా వ్యవస్థ నడుస్తున్నది, ఎంత ఘోరం ఇది. ఇలాంటి హాస్పిటల్ను ఏం చేయాలో మీరు ఆలోచన చేయండి సార్, మాకు న్యాయం జరగాలని చెప్తున్నా అంతే.
మీకు ఎలాంటి అనుమానం ఉంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ పై?
అంటే వీళ్ళు చేసిన ఇంజక్షన్ రియాక్షన్ అయ్యే చనిపోయి ఉంటారని మాకు అనుమానం సార్. అక్కడ ఉన్న 2 ఇంజక్షన్లు దొరికినాయి మాకు. అక్కడ వీళ్ళు సరిగా చూడలేరు, ఒక లోడ్ చేసింది ఉంది, ఒక సామ్ లోడ్ చేసింది కూడా ఉన్నది. ఆమె మాకు తీసుకొని మా దగ్గర పెట్టుకున్నాం,
అవి చూపిస్తారా ఇంజక్షన్?
ఉన్నాయి. తరుణ్ అంటే ఫస్ట్ రోజు ఏమన్నాడు, అడ్మిషన్ ఫీజు 10 కట్టమన్నాడు. హాస్పిటల్ బెడ్ ఛార్జెస్ అవన్నీ సపరేటు, 50,000 మాత్రం ఆపరేషన్ ఫీజు అని చెప్పిండు. సరే సరే అని చెప్పినాం. సరే అన్నాక మెడికల్ కానీ అవి కానీ నేను మొన్న మళ్ళీ ఏదైనా కట్టిన మా వాళ్ళు, మా మిస్సెస్ ఉండే ఇక్కడ, ఆమె కట్టిందా తెలియదు నాకు. ఇంకా వచ్చినప్పటి నుంచి ఇదే ఉంది కాబట్టి ఆమె దగ్గర కూడా పోలే, వాళ్ళ దగ్గర కూడా మాట్లాడలే.
ఇప్పుడు ఇక్కడ రెఫర్ చేసిన డాక్టర్ ఇక్కడ సంబంధించిన ఇక్కడ సంబంధించిన డాక్టర్ అని
సత్యనారాయణ రెడ్డి ఇక్కడనే పక్కన ఉండే ఆయన కిడ్నీ స్పెషలిస్టు ఆయన, ఈయననే సార్.
సుశ్రుతకు సంబంధించిన కాదు.
అంటే ఈయన ఇంకొక పార్ట్నర్ జాబ్ ఉన్నట్లుంది, ఆయన సపరేట్ మళ్ళా సెంటర్ ఉంది ఆయనది. అట్లా మేము కూడా మాకు జరిగిన వ్యవస్థ అంటే ఇంత ఘోరంగా నడిపిస్తున్న వ్యవస్థ ఏంది అంటే డాక్టర్లు ఇంత నిర్లక్ష్యం.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకుంటున్నది మాకేదో ఇవ్వాలని చేయాలని ఉద్దేశం కాదు సార్. ఇంత ఘోరంగా ఈ తప్పు జరిగిందని తెలిసి తెలిసి కూడా ఇంత తప్పు చేస్తారా? నిర్లక్ష్యంగా చంపేసిన మా మామనని కోరుకుంటున్నాను.
మాకు లేని డౌట్లు కూడా కల్పించింది హాస్పిటల్లోలే, లేని డౌట్లు కూడా కల్పించింది హాస్పిటల్లోలే. ఎస్ఐ సార్ ముందలనేమో CC 4 days ఇస్తామని చెప్పిండ్రు. 1 అవర్ తర్వాత పని చేస్తలేదు, 1 మంత్ అయింది అని అన్నారు. తర్వాత పోలీసు వాళ్ళు మాకన్నా ముందే వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి మాకు కూడా కొంచెం వాళ్ళు తప్పు చేసిండ్రు కాబట్టి వాళ్ళు ప్రొటెక్షన్ పెట్టుకున్నారు అనే మాకు డౌట్ ఉంది. దీని మీద మీరు మాకు చర్యలు తీసుకోవాలి.
మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
మాకు చనిపోయిన ఆయనకు కొడుకు లేడు, మా చిన్న ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.